హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం semiya payasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగానే మనం semiya payasam చేసుకొని ఎంతసేపు ఉంచినా కానీ చిక్కబడకుండా, థిక్నెస్ రాకుండా ఇలాగే పల్చగా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారండి. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. జీడిపప్పులు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోని కిస్మిస్లను కూడా వేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన కిస్మిస్లు జీడిపప్పులను తీసి ఇప్పుడు పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు వరకు నేను సేమియా తీసుకున్నానండి. సేమియాను కూడా వేసుకొని మాడకుండా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోని సేమియాను ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. సేమియా అనేది ఎంత బాగా వేగితే పాయసం టేస్ట్ అనేది అంత చక్కగా టేస్టీగా వస్తుందండి. ఇలా వేగిపోయిన సేమియాను తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ముందుగా రెండు టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు అందులో వాటర్ కూడా కొంచెం వేసుకొని నానబెట్టుకున్నాను. ఆ వాటర్తో సహా సగ్గుబియ్యాన్ని వేసుకున్నాను. అలాగే ఇంకొక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ సగ్గుబియ్యానికి నేను రెండు కప్పులు వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు సగ్గుబియ్యం అనేది వాటర్లో నుంచి వాటర్లో పైకి తేలే వరకు మనం ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అనేది ఇలా వాటర్లో పైకి తేలుతుందంటే సగ్గుబియ్యం అనేది ఉడికిపోయిందని అర్థం అండి. ఇప్పుడు ఇందులోనే కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల వరకు పాలు వేసుకోవచ్చండి. నేను రెండు కప్పుల వరకే వేసుకున్నాను. వేసుకుని ఇలా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. పాలు అనేది కొంచెం ఇలా మరిగిన తర్వాత ఇందులోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాను కూడా వేసుకొని కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ సేమియా అనేది మరీ మెత్తగా ఉడికిపోకూడదండి, కొంచెం పలుకుగా ఉండేలాగా ఉడికించుకోవాలి. జస్ట్ ఇలా మనం పట్టుకొని నలిపితే నలిగేలాగా ఉండేలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు సేమియాకు ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకున్నానండి. తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు. నాకైతే ముక్క ముప్పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోనే యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి.
లో టు మీడియం ఫ్లేమ్లో ఈ పాయసాన్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇందులోని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ లైట్గా ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. తీపిని కొంచెం సాల్ట్ వేస్తే తీపిని సాల్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది సేమియా పాయసంకి. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూశారు కదండి, సగ్గుబియ్యం సేమియా అనేది మనకి చక్కగా ఉడికిపోయింది. ఇలా పాయసం అనేది రెడీ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక టిప్ చెప్తానన్నాను కదండి. ఇప్పుడు ఈ పాయసం స్టవ్ ఆపుకున్న తర్వాత ఇందులోనే కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు కానీ రెండు కప్పులు కానీ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కాచి చల్లార్చిన పాలు పాయసంలో వేసుకుంటే మనకి గంటల తరబడి అయినా సరే పాయసం అనేది చిక్కబడదండి. ఇలాగే పలసగా చాలా బాగుంటుంది, చిక్కబడకుండా ఇలాగే ఉంటుందండి పాయసం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి పాయసాన్ని ట్రై ట్రై చేయండి. ఎప్పుడైనా sweet తినాలనిపించినప్పుడు టక్కుమని చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా సింపుల్గా తొందరగా అయిపోతుంది ఈ పాయసం అనేది. అంతే ఈజీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.